హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దామండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, లెస్ కాంటాక్ట్ అయినా, మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడలేకపోయినా, సో ఎవరైనా చూడొచ్చు. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్ అండి, మీ ఫీలింగ్స్. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారని ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీరు కూడా మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. మీ పర్సన్ ఒక వాళ్ళ ఫ్యామిలీలో మేబీ మీ ఇద్దరి మధ్య కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని గొడవలు జరిగి ఉండాలండి. అంటే మీ పర్సన్కి కెరీర్ మీద కూడా ఫోకస్ ఉంది, కెరీర్ మీద కూడా వాళ్ళు ఏంటంటే ఫోకస్ పెట్టారు. సమ్ దేనికోసమో వాళ్ళు ఒక జాబ్ కోసం కానీ, బిజినెస్ కానీ, సంథింగ్ వాళ్ళు ఏదైనా కోసం మీతో రీయూనియన్ కోసం కానీ వాళ్ళైతే ఎదురైతే చూస్తున్నారు కొన్ని విషయాల గురించి. వాళ్ళలో ఒక మార్పు అనేది జరుగుతుంది, వాళ్ళలో ఒక మార్పు అనేది వచ్చింది. అంటే ఇంతకుముందు ఏదైతే చేశారో, ఏదైతే ఉన్నారో, ఇప్పుడు వాళ్ళలో ఒక చేంజెస్ అనేది స్టార్ట్ అయినాయండి. మీ పర్సన్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అయినాయి. అంటే మీకు మీ పర్సన్కి మధ్య కూడా కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. అంటే కొంతమంది మీ ఇద్దరికే గొడవలు అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి అయితే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటు, ఇతరుల ఇన్వాల్వ్మెంటు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటు, గొడవలు ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. సో మనీ విషయానికి వస్తే మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉండి ఉండాలి మీకు మీ పర్సన్కి మధ్య. మనీ ఇద్దరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండాలి. సో ఇక్కడైతే స్ట్రక్ ఎనర్జీ కనిపిస్తుంది. చాలా డీప్గా అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మీ విషయంలో, సరిగా మాట్లాడట్లేదండి. సో ఇక్కడ ఏంటంటే మేబీ వాళ్ళకి మీతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉండేది, బట్ ఇప్పుడు మాట్లాడట్లేదు కాబట్టి వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వాళ్ళలో లేదు. వాళ్ళకి మీతో మాట్లాడితే, మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది, వాళ్ళకి విష్ఫుల్మెంట్ మీరే అండి. బట్ ఇప్పుడు వాళ్ళు మాట్లాడట్లేదు, మీతో మాటలు తగ్గించేశారు. ఇప్పుడు మీ పర్సన్ మేబీ మిమ్మల్ని బ్లాక్లో పెట్టడము, లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీతో సరిగా మాట్లాడకపోవడము అట్లయితే చేస్తున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఏం చెప్పట్లేదు. కొంతమంది అయితే మేబీ ఈ రిలేషన్ వద్దని కూడా చెప్పుండాలి. ఈ రిలేషన్ వద్దు, నువ్వు నాకు వద్దని కూడా చెప్పుండాలి. మన రిలేషన్ వర్కౌట్ కాదు, నువ్వు మూవ్ ఆన్ అయిపో అని కూడా చెప్పుండాలి. కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ కూడా మీ పర్సన్ ఇవ్వట్లేదు. అంటే సొసైటీకి భయపడి, ఫ్యామిలీకి భయపడి ఇట్లా మీ పర్సన్ స్టక్ అయ్యి ఉండి ఉండొచ్చు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదైనా కొన్ని గొడవల వల్ల మీ పర్సన్ సడన్గా ఏంటంటే స్టక్ అయితే అయ్యారు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. మీ ఇద్దరి మధ్య కానీ, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఏదైతే ఏ గొడవ అయినా సరే మీ పర్సన్కి మీకు మధ్య మాటలైతే కొంతమందికి లేవు. అండ్ స్టక్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మాట్లాడుకోక మేబీ కొంతమందికి కొన్ని మంత్స్, కొన్ని వీక్స్, కొన్ని రోజులు, కొన్ని నెలల నుంచి మాటలు జరగకుండా అయితే ఉన్నాయి కొంతమందికి అయితే. మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి, ఈ రిలేషన్లో ఉందామా లేదా, ఎలా తీసుకెళ్ళాలి ముందుకి. మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీతో మాట్లాడకపోయినా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు మీ గురించి కూడా పాజిటివ్గానే ఉన్నారు. హ్యాపీనెస్ మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది. వాళ్ళ విష్ఫుల్మెంట్, వాళ్ళు హ్యాపీగా ఉండాలన్నా కూడా వాళ్ళకి మీరు కావాలి. మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా ఏంటంటే మీకు చెప్పకుండా వాళ్ళ మనసులోనే పెట్టుకున్నారు. మీరు ఎంత అడిగినా కూడా మీ పర్సన్ చెప్పట్లేదు. చాలా డీప్గా థింక్ చేస్తున్నారు మీ విషయంలో. వాళ్ళు చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. అంటే వాళ్ళ కెరీరు, వాళ్ళ లైఫ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ విషయం కూడా ఏంటంటే మీకు వాళ్ళకి మధ్యలో ఫ్యామిలీ ఉన్నా, థర్డ్ పార్టీ ఉన్నా, ఈ రెండింటి విషయాల్లో వాళ్ళు ఏది అని తేల్చుకోలేకపోతున్నారు. అంటే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు కొంతమంది. లేకపోతే ఎవరి వైపు వెళ్ళాలి అనేది కూడా ఆలోచించుకోలేకపోతున్నారు. చాలా డీప్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. అండ్ మీ మీద ప్యాషన్ ఉంది చాలా. వాళ్ళకి మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. కాకపోతే ఏవో సిచ్యువేషన్స్ కారణం వల్ల మిమ్మల్ని వదులుకోవడము, మీ దగ్గరికి రాకపోవడము, మిమ్మల్ని దూరంగా పెట్టడము, అండ్ వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళ లోపల అణిచిపెట్టుకోవడము చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది 30 ఏవో, 40 ఏవో, 50 ఏవో ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా అంటే యంగ్ వాళ్ళు ఉన్నారు అండ్ ఓల్డ్ కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ అందరూ కనిపిస్తున్నారు. మీ పర్సన్కి కొంతమందికి షార్ట్ టెంపర్ కూడా ఉండి ఉండాలండి. కోపంలో ఏది పడితే అది అన్ని తర్వాత ఆలోచించే వాళ్ళు అయి ఉండాలి. మీ మీద చాలా ప్యాషన్ ఉంది. వాళ్ళ కెరీర్ పరంగా కూడా వాళ్ళకి సక్సెస్ అవ్వాలి. కెరీర్ మీద కూడా ఫోకస్ పెట్టారు. కెరీర్ మీద కూడా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. వాళ్ళకి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ మీ పర్సన్కి. ఎక్కువగా మీ పర్సన్ ఫ్యామిలీకి, థర్డ్ పార్టీకి, అటు సైడ్ ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అండి. మీ పర్సన్ ఎక్కువగా ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. సొసైటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. అండ్ ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, సొసైటీలో బాగా ఫేమ్ ఉన్న పర్సన్ అయి ఉండాలి. కొంతమందికి అయితే సొసైటీలో మంచి ఫేమ్ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్ ఎవరైనా కానీ. అండ్ ఇక్కడ కొంతమందికి డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు.
సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ అండ్ సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కోర్టులో, లేదా మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ పర్సన్ని అడగవచ్చు. పోలీస్ కేసులు, గొడవలు, కోర్టు కేసులు, మనీ గురించి పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి కొంతమందికి అయితే. సో ఇక్కడైతే ఫేర్గా అయితే మీ పర్సన్కి మీ మీద ఇష్టం కానీ ఫేర్గా అయితే ఉందండి. మీకు న్యాయం అయితే చేయాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీతో ఫిజికల్గా కూడా ఉండి ఉంటే కనుక ఈ పర్సన్ మీకు అన్యాయం చేయాలని అయితే అనుకోవట్లేదు. డెఫినెట్లీ మీ లైఫ్లో కూడా ఉండాలి, మీకు కూడా న్యాయం చేయాలి, మీతో కూడా ఉండాలి అనుకుంటున్నారు. మీకు కూడా న్యాయం చేయాలనే ఉంది ఈ పర్సన్కి, మీకు అన్యాయం చేయాలని లేదు కొంతమందికి అయితే. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. సో మిమ్మల్ని మీరు కానీ మీలాంటి వారిని ఏం చేశారంటే వాళ్ళు అబద్ధాలు చెప్పడం కానీ తప్పించుకొని తిరగటం కానీ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండాలి. అందుకే వీళ్ళు చాలా డల్గా ఉంటున్నారు. అందుకే వీళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు. డెఫినెట్లీ వీళ్ళు బాధగానే ఉన్నారండి. ఎవరి కోసమైతే వాళ్ళు వదిలి వెళ్ళిపోయారో అక్కడ వాళ్ళేం వీళ్ళు హ్యాపీగా లేరు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. బట్ వాళ్ళైతే హ్యాపీగా అయితే లేరు. డెఫినెట్లీ వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళు మిమ్మల్ని కూడా తప్పించుకొని తిరుగుతూ ఉండాలి. అంటే మీరు ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ చేయడము, అవాయిడ్ చేయడము, మీరు కాల్ చేస్తే కట్ చేయడము, మాట్లాడకుండా ఉండడము, బ్లాక్ చేయడము, మీతో అబద్ధాలు చెప్పడము, నేను బిజీగా ఉన్నానని చెప్పడము, అలా చెప్పడము, మీ ఊరికే మిమ్మల్ని అవాయిడ్ చేయడము. సో ఇక్కడ వాళ్ళకి తెలుసు మీరు ఎంత హెల్పింగ్ నేచర్ ఉందో మీలో, మీరు ఎంత కేరింగ్ ఉందో, ఎంత ప్రేమగా మీరు ఉంటారు, మీ మీద ప్యాషన్ ఉంది, మీ మీద మంచి అభిప్రాయమే ఉంది. కానీ వాళ్ళ సిచ్యువేషన్స్కి వాళ్ళు భయపడే పర్సన్ అండి. సిచ్యువేషన్స్కి నిలబడి పోరాడే వ్యక్తి కాదు. అన్ని సొసైటీని అన్ని దృష్టిలో పెట్టుకొని ఉంటారు వీళ్ళు. దానివల్ల ఏంటంటే వీళ్ళు బయటికి చాలా స్ట్రాంగ్గా ఉంటారు, లోపల ప్రేమ ఉంది, కానీ బయటికి చాలా ఈగోయిస్ట్గా ఈగో ఉంటుంది ఎక్కువగా. ఇవన్నీ పట్టించుకుంటూ ఉంటారు, ఫ్యామిలీ, సొసైటీ ఇవన్నీ పట్టించుకుంటూ ఉంటారు. మీలో ఏదైనా తప్పు ఉంటే దాన్నే పట్టుకుంటారు. అలాంటి పర్సన్ అనమాట. బట్ ఈ పర్సన్కి అయితే మ్యాక్సిమం వీళ్ళకి 100% వీళ్ళు హ్యాపీగా అయితే లేరని తెలుస్తుంది. డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. యూనివర్స్ కూడా మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉన్నారండి వాళ్ళకి. వాళ్ళు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, మీతో కలిసి ఉండాలనే ఉంది మీ పర్సన్కి. డెఫినెట్లీ టైం కోసం చూస్తున్నారండి ఈ పర్సన్స్. అంటే మీకు వాళ్ళకి మధ్య జరిగిన గొడవలు ఏదన్నా ఉంటే వాటన్నిటి వల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని వీళ్ళు దూరం పెట్టుంటే కనుక ఆ కారణాలు ఏంటంటే ఉండే ముందు ముందు రోజుల్లో వాళ్ళు డెఫినెట్లీ వాటిని మర్చిపోయి మీ దగ్గరకు వస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే కొంత రియలైజ్ అవుతున్నారు. వాళ్ళు హ్యాపీగా అయితే లేరు మీరు లేకపోవడం వల్ల. ఖచ్చితంగా మీ మీద బాగా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఇక్కడ మీ మీద ప్యాషన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఓన్లీ ఫిజికలే కాదు, ప్రేమ కూడా చాలా ఉంది, మీ మీద ఇష్టం కూడా ఉంది. అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదండి. కాకపోతే కొంత గ్యాప్ ఇస్తున్నారు, సిచ్యువేషన్స్కి భయపడి మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నారు వాళ్ళు. ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు మిమ్మల్ని, అంతే తప్ప వాళ్ళకి మీరంటే ఇష్టం లేకపోవడం వల్ల అయితే కాదు. వాళ్ళకేవో కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ కారణాల వల్ల మాత్రమే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. సో ఫైనల్లీ అంతా ఓకే అయిన రోజున ఏదైనా ఆ గొడవలు పోయి అంతా ప్రశాంతంగా వాళ్ళు ఏదైనా గొడవలు ఉంటే కనుక వాటిని సార్ట్ అవుట్ చేసుకొని ఆ తర్వాత మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళు చూస్తున్నారండి. టైం కోసం చూస్తున్నారు. కొంచెం సిచ్యువేషన్స్ని కొంచెం నార్మల్ అవ్వగానే, అంటే మీ మీద ఇప్పుడు కోపం ఉందనుకోండి, ఆ కోపం పోయిన తర్వాత వస్తారనమాట. మీ మీద ఇప్పుడు ట్రస్ట్ ఇష్యూ ఉంది, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఇప్పుడు మిమ్మల్ని నమ్మలేకపోతున్నారు. తర్వాత మీ మీద నమ్మకం వచ్చినాక మీ దగ్గరకు వస్తారు. వెయిట్ చేస్తున్నారు. మీ వల్ల కొంత బాధపడ్డారు, ఆ బాధ పోయినాక వస్తారు. మీ మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆ ఫ్యామిలీ ఆ గొడవలు కొంచెం తగ్గాక వస్తారు. థర్డ్ పార్టీ ఉంది, ఆ థర్డ్ పార్టీ గొడవలు తగ్గాక వస్తారు. ఆ విధంగా మీ పర్సన్ ఆలోచనలు ఉన్నాయి. సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని మీ లైఫ్లోకి వాళ్ళు వద్దాం అనుకుంటున్నారు. వాళ్ళు మీ రిలేషన్ని మిమ్మల్ని ఎండ్ చేయాలని వాళ్ళు అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి మీరు హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సను, ప్రేమ చూపించే పర్సను, మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది, అన్ని విధాలుగా మీరు వాళ్ళకి ఇంపార్టెంట్, అన్ని విధాలుగా మీలో ప్లస్ పాయింట్సే ఉన్నాయి. సో అందుకే అది కాక వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీరు లేకపోవడం వల్ల వాళ్ళు హ్యాపీగా కూడా లేరు. సో కాకపోతే గతంలో జరిగిన ఏవైతే గొడవలు ఉన్నాయో, గాయం ఏదైతే ఉందో అది ఫ్యూచర్లో జరగకుండా ఉండడం కోసం కొద్దిగా గ్యాప్ తీసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే కొంతమంది సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు కాబట్టి ఏమైనా గొడవలు అవుతాయేమో, చెడ్డ పేరు వస్తేమోనని అది కొంచెం మనసులో పెట్టుకొని ఉండే పర్సన్ అనమాట. మీరు ఏదన్నా అంటే అదే పట్టుకొని కొంచెం అది వాళ్ళ మనసులో అది పోవాలి, ట్రస్ట్ ఇష్యూస్ కానీ మీరు పెట్టిన బాధ కానీ అది కొంచెం తగ్గాలి, లేదా వాళ్ళ అహంకారం తగ్గాలి, వాళ్ళ ఈగో తగ్గాలి, ఈ ప్రాబ్లమ్స్ తగ్గాలి. సో ఏదైనా సరే అండి, మీ రిలేషన్లో ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం కొంచెం మానాలి, తగ్గాలి, సార్ట్ అవుట్ అవ్వాలి. అది చేసుకొని మీ లైఫ్లోకి రావడానికి మాత్రమే ఈ పర్సన్ చూస్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ మిమ్మల్ని వదులుకునే ఎనర్జీ అయితే ఎక్కడా లేదు. బట్ ఇక్కడ మళ్ళీ యాక్షన్ అనేది కనిపిస్తుంది. చేశారు, వదులుకొని ఉండి ఉండొచ్చు, బ్లాక్లో పెట్టి ఉండి ఉండొచ్చు, బట్ ఇక్కడ వద్దు అనుకొని కూడా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు దూరం పెట్టి ఉండొచ్చు. కానీ వీళ్ళు మళ్ళీ యాక్షన్ అనేది కార్డ్ అయితే వచ్చింది. డెఫినెట్లీ వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంది, వాళ్ళు హ్యాపీగా లేరు. పోనీ మిమ్మల్ని అవాయిడ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా అంటే అది లేదు. వాళ్ళు కొంత ధైర్యం తెచ్చుకుంటున్నారు, కొంత స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మీరు లేకపోతే హ్యాపీగా ఉండొచ్చు అని లాగా వీళ్ళు లేరు, ఏదో రకంగా వీళ్ళు ఉంటున్నారు అంతే.
ఇక్కడ మీ మీద ఫీలింగ్ మాత్రం చాలా హానెస్ట్గా కనిపిస్తుంది, బట్ యాక్షన్ మాత్రం చాలా స్లోగా ఉంది. కానీ ఈ పర్సన్స్ ఫీలింగ్స్ కూడా ఏంటంటే బయట పెట్టే పర్సన్ కాదు. ఈజీగా మీరు చెప్పినట్టుగా లవ్ you, miss you అని కొంతమంది అంత ఫాస్ట్గా కూడా చెప్పలేరు. ఎందుకంటే చాలా ఎక్స్ప్రెసివ్ కాదు, చాలా స్టబన్గా ఉంటారు. కానీ ఫీలింగ్స్ మాత్రం చాలా హానెస్ట్గానే ఉంటాయి. సో మీ పర్సన్ అయితే మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు డెఫినెట్లీ. కాకపోతే మీ పర్సన్స్కి కొంత టైం కావాలండి. ఇక్కడ ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్. సో మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటే మీరు ఎమోషనల్గా ఉంటారు. మీ పర్సన్ ఇంకా మీ రిలేషన్ని గ్రోత్ రావాలని అనుకుంటున్నారు. సో గుడ్ డేస్ అనేవి వస్తాయి, కొంచెం టైం మారాలి. డెఫినెట్లీ వీళ్ళు మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. ఇక్కడ మన వీడియో చూస్తున్న వాళ్ళలో వేరే కంట్రీ వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీ పర్సనే వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, మీరైనా అయి ఉండొచ్చు. మీ ఎనర్జీ చెక్ చేస్తాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరేంటంటే ఉండలేక తెంచుకోలేక బాధపడుతున్నారండి ఈ బంధాన్ని. ఈ బంధానికి మీరు మీ పర్సన్కి చాలా బాగా కనెక్ట్ అయిపోయారు. ఒక్కోసారి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది, కానీ మీ పర్సన్ వద్దు అన్నా కూడా ఒక్కోసారి గొడవల వల్ల ఏంటంటే మీరు అంత ఈజీగా ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకోలేకపోతున్నారు. అంటే మీ పర్సన్కి మెచ్యూరిటీ లేక ఏదన్నా ఇలాంటి తప్పు మిస్టేక్ చేసినప్పుడు మీ పర్సన్ని వదులుకోవాలంటే అది మీ వల్ల కావట్లేదు. బట్ మీకు మైండ్లో అనిపిస్తూ ఉండి ఉండొచ్చు మూవ్ ఆన్ అయిపోవాలి అని, లేకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ చేసినట్టుగా మా పర్సన్ అతను చేసినట్టుగా ఆమె చేసినట్టుగా నేను ఎందుకు చేయకూడదు, నేను కూడా అలాగే ఉండాలి అని అనుకుంటారు. కానీ అది మీ వల్ల కాదు. అంత ఈజీగా వాళ్ళలాగా మూవ్ ఆన్ అయిపోవడం లేదా వాళ్ళలాగా అంత అవాయిడ్ చేయడం కానీ అది మీ వల్ల కావట్లేదు. ఎందుకంటే ఈ రిలేషన్కి మీరు చాలా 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 కనెక్ట్ అయిపోయి ఉన్నారండి. ఇక్కడ బాగా కనెక్షన్ కనిపిస్తుంది, ఇక్కడ బాగా అట్రాక్షన్ కనిపిస్తుంది, ఎఫెక్షన్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ బాగా డీప్గా మీరు కనెక్ట్ అయిపోయారు. అంటే మీ పర్సన్ కూడా ఏంటంటే మీలో ఉన్న మంచితనానికి, మీలో ఉన్న ప్యాషన్కి, మీ మీద ఉన్న ప్యాషన్కి, మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్కి వాళ్ళు ఫిదా అయిపోయారు అండ్ వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. మీరు మీ పర్సన్లో అసలు ఏమీ చూడకుండానే మీ పర్సన్ అంత బాధలు పెట్టినా సరే అసలు మీరు మీ పర్సన్కి అంటే తను ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మీరంటే మీ పర్సన్కి మనీ పరంగా కానీ ప్రేమ కానీ చాలా ఇచ్చారు, వాటికి మీ పర్సన్ కనెక్ట్ అయిపోయారు. బట్ మీరు మీ పర్సన్ మీకు పెయిన్ ఇస్తున్నా సరే మీ పర్సన్ ఏంటంటే మీరు కొంత ఎఫెక్షన్ అనేది మీ పర్సన్ మీద మీరు పెంచుకున్నారు, దానివల్ల ఆ కనెక్షన్ అనేది మీరు తెంచుకోలేకపోతున్నారు ఈ పర్సన్ నుంచి. ఇక్కడ మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్. అండ్ కొంతమందికి అయితే ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న, కొంతమందికి ఏజ్లో.
సో ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచే మ్యారీడ్ అయిన వాళ్ళు కానీ ఏ రిలేషన్ అయినా సరే చాలా ఇయర్స్ నుంచే ఉన్నాయి. దాదాపు 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అట్లా ఎక్కువ ఇయర్స్ నుంచి. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి మాత్రం చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఫ్రెండ్స్గా ఉండే రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీద మీకు పాజిటివ్ ఎక్కువ, మీరు కూడా ఫీలింగ్స్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు, మీరు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు, ఏమి చెప్పకుండా మీరు కూడా సైలెంట్గానే ఉన్నారు మీ పర్సన్ లాగా. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమందికి థర్డ్ పర్సన్ మీ మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీశారు. కొంతమంది ఏంటంటే మీరే వేరే వాళ్ళ గురించి ప్రస్తావన తెచ్చి మీరు గొడవలు పడ్డారు. సో ఇక్కడ హ్యాపీగా అయితే లేరండి. మెయిన్ మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు సంతోషంగా లేరు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో ఫస్ట్ ఆ డిప్రెషన్ నుంచి బయటికి రండి. చాలా అంటే చాలా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. సో మళ్ళీ మీ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారండి. డెఫినెట్లీ మీ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్తో రొమాంటిక్ లైఫ్ కోసం, మళ్ళీ మీ పర్సన్ రీయూనియన్ కోసం డెఫినెట్లీ మీరు వెయిట్ చేస్తున్నారు. ఈ రిలేషన్ని 100కి 200% మీరు వదులుకోవడానికి సిద్ధంగా అయితే లేరు. ఫాస్ట్గా రీయూనియన్ అవ్వాలి, ఫాస్ట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ పర్సన్తో కలిసే మీరు ముందుకు వెళ్ళాలి. మీ విష్ఫుల్మెంట్ వచ్చి మీ పర్సనే. మీ జీవితంలో ఇప్పుడు మీకు మీ లైఫ్లో మీ గోల్ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమే మీ గోల్. మీకు ఇష్టమైన కోరిక అదే. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలి, రీయూనియన్ అవ్వాలి. అండ్ మీ పర్సన్కి ఏంటంటే వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలనే చూస్తున్నారు. మీ లైఫ్లో అంటే మీతో వాళ్ళకి రీయూనియన్ అవ్వాలి, వాళ్ళ గోల్ కూడా అదే. వాళ్ళు కూడా డెఫినెట్లీ రీయూనియన్ కోసమే చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని మీరు చాలా బాగా స్పై చేస్తున్నారు. మీ పర్సన్ని గురించి వేరే వాళ్ళని కనుక్కోవడము, వాళ్ళ డీపీలు చెక్ చేయడము, లాస్ట్ సీన్ చూడటము, బ్లాక్ చేయకుండా ఉంటే కనుక ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఏంటంటే వెయిట్ చేస్తున్నారు, మీకోసం వెయిట్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్లీ వాళ్ళు మీరు లేకుండా హ్యాపీగా లేరు. మీరు కూడా మీ హ్యాపీనెస్ మీ పర్సన్లోనే ఉంది కాబట్టి మీరు కూడా రీయూనియన్ కోసమే చూస్తున్నారు. సో ఒకరిని ఒకరు కోరుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ మీకు రీయూనియన్ అవుతుంది. ఒకసారి ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. ఎటు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో నేను ఇంకో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా, రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? కమ్యూనికేషన్ వస్తుందండి, రొమాన్స్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, ప్యాషన్, రొమాన్స్ బాగా కనిపిస్తుంది డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఎవరైతే ఈ సపరేషన్లో ఉన్నారో ఈ సపరేషన్ తర్వాత మీకు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీరు చేసిన వాళ్ళు మాట్లాడతారు అండ్ మీరు కలుసుకుంటారు, హ్యాపీగా గడుపుతారు, సంతోషంగా గడుపుతారు. మీరు మీ పర్సన్కి మీకు మధ్య రొమాన్స్ అనేది జరగబోతుంది. హ్యాపీగా మీ పర్సన్తో మీరు టైం అనేది స్పెండ్ చేస్తారు, రీయూనియన్ అనేది ఉంది. ఓకేనా? గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. సో ఏంజల్స్ గైడెన్స్ తీసుకోండి.
సో ఎవరి లవ్ అయితే హర్ట్ అయి, ఎవరి రిలేషన్ అయితే హర్ట్ అయిపోయింది అంటే హర్ట్ అయ్యారో, ఎవరి రిలేషన్ అయితే కొంత బ్రేక్ అయిందో, బాధపడ్డారో, తిట్టుకున్నారో, మాటలన్నారో, మీ పర్సన్ మళ్ళీ మీకు హీల్ అనేది జరుగుతుందండి. హీల్ అవుతారు, యాక్షన్ అనేది ఉంది. సో మళ్ళీ నో బిగినింగ్ అనేది జరుగుతుంది. ఏ రిలేషన్ అయితే గొడవలు పడి ఎండ్ అయిపోయింది అనుకున్నారో తిరిగి అది నో బిగినింగ్ అనేది జరగబోతా ఉంది. సో ఇది కమిట్మెంట్ రిలేషనే. సో మీ పర్సన్ అందరికీ తెలిసేలాగా కమిట్మెంట్ ఇచ్చినా ఈ పైన మీతో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. టైం అనేది మారబోతుంది. ఎంత సైలెంట్గా ఉన్నా మీ పర్సన్కి లోపల ప్రేమ అనేది ఉంది. మీ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్లో మీరు ప్రేమ చూడలేకపోతున్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ మీద చూపించే ప్రేమని మీరు చూస్తారండి. ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి మీరు మిస్ అవుతున్న ప్రేమని ఫ్యూచర్లో మీ పర్సన్ మీ మీద ప్రేమ చూపిస్తారు, అది మీరు చూస్తారు. ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా 111, 222, 555, 888 కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తారు. ఓకేనా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. ఇప్పుడైతే కామెంట్లో 222 అని పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.